Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు ఆదిలక్ష్మి. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో చెరుకులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చెరుకు కార్సీ తోటల యాజమాన్యం. ఈ కార్సీ చేసే రైతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన మోళ్లు చెక్కడం. మోడు చెక్కడం అంటే ఇప్పుడు చెరుకు పంట అయిపోయిన వెంటనే నరుకుతారు. నరికినప్పుడు ఏం చేస్తారు, కూలీలు కానీ ఎవరైనా రెండు మూడు అంగుళాలు నేల పైకి ఉండేటట్టు నరుకుతారు. అలా నరికినప్పుడు దాన్ని అలా వదిలేస్తే గనక అక్కడి నుంచి వచ్చే పిలకలు పై పైనే వస్తాయి, ఒక యూనిఫామ్గా రావు. అలానే వేరు కూడా అక్కడి నుంచి వచ్చినప్పుడు అది భూమిలో పూర్తిగా చొచ్చుకొని పోదు. దీనివలన భూమిలో ఉన్న ఎరువు పోషకాలను కానీ లేకపోతే తేమను కానీ సరిగ్గా గ్రహించలేవు. కాబట్టి హార్వెస్టింగ్ చెరుకు పంట నరకడం అయిన వెంటనే కార్సీ చేసే రైతు పదునైన పారతో కానీ కత్తితో కానీ మట్టి కూడా రెండు మూడు అంగుళాల మట్టి కూడా తెగేటట్టు నరికితే గనక చక్కగా కింద నుంచి పిలకలు వస్తాయి, యూనిఫామ్గా అంటే ఏక రీతిలో వస్తాయి. అలానే వేరు కూడా నేలకు దగ్గరగా ఉండడం వలన భూమిలోకి చొచ్చుకొని పోయి చక్కగా లోపల తేమని ఈ పోషకాలను కూడా బాగా గ్రహించగలుగుతుంది. కాబట్టి మోళ్లు చెక్కడం అనేది చాలా ఇంపార్టెంట్. మోడు చెక్కాల్సిన అవసరం అయితే ఉంది. అలానే అంతర్కృషి, మనకి మొదటి పంట అయ్యేసరికి చెరుకు విత్తనం వేసి నాటి మొదటి పంట అయ్యేసరికి సంవత్సరం కాలం పంట నేలలో ఉంటుంది. ఫస్ట్ మనం విత్తనం వేసినప్పుడు నేల బాగా గుల్లబారే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అయిపోయి మనం నెక్స్ట్ ఇయర్ కదా కార్సీ చేసేది, అప్పటికి నేలంతా గట్టిపడిపోతుంది. నేల గట్టిపడిపోతే ఈ ప్రాణవాయువు సరిగ్గా అందదు, ఆక్సిజన్ అది కూడా మొక్కకి సరిగ్గా అందదు. అందుకని తప్పనిసరిగా అంతర్కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ అంతర్కృషి ఎలాగా, ఏదో పారతో కానీ లేకపోతే ఏదన్నా పశువులను పెట్టి నాగలితో కానీ అంతర్కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అంతర్కృషి చేయడం వల్ల ఏమవుతుంది, నేల గుల్లబారి ప్రాణవాయువు అందుతుంది. అలానే వేరు వ్యవస్థ ఈ పాత వేర్లన్నీ కట్ చేయడం వల్ల కొత్త వేరు వచ్చి బాగా మొక్క పోషకాలను తీసుకొని బాగా పెరగడానికి అవకాశము ఉంటుంది. అలానే చెత్త, మనకి చెరుకులో తెలుసు చాలా చెత్త వస్తుంది. అయితే ఈ చెరుకు చెత్తని అలాగా తీసి పైన పడేస్తుంటారు, లేదంటే కాల్చేస్తుంటారు. అలా కాకుండా ఒక ఎకరానికి ఒకటి పావు చెరుకు చెత్తని మనం నేల మీద ఉండేటట్టు శుభ్రంగా పరిచేసి అది కుళ్ళడానికి, బాగా కుళ్ళితేనే మొక్కకి అందుతుంది కాబట్టి అది కుళ్ళడానికి ఈ కుళ్ళే శిలీంద్రం ఒకటి దొరుకుతుంది, ఏ బి అని దొరుకుతాయి. అవి రెండు కేజీలు, ఇదొక కేజీ అదొక కేజీ పేడ నీటిలో కలిపేసి దాన్ని మొత్తము పొలమంతా కనుక చల్లేస్తే ఈ చెరుకు చెత్త కూడా చక్కగా కుళ్ళి మొక్కకి బాగా అందుతుంది. నేల కూడా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ, నీటిని బాగా నిలబెట్టుకొని మొక్కకి అందజేస్తుంది అనమాట. ఈ చెత్తను కూడా బాగా వినియోగం చేసుకోవచ్చు. అలానే కలుపు, కలుపు ఏంటి, ఒక సంవత్సరం అంతా ఉండడం వలన రెండో సంవత్సరానికి మనం ఈ కార్సి చేసేటప్పటికి కలుపు ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే కలుపుని మనం సమర్థవంతంగా నిర్మూలిస్తేనే కార్సి నుంచి దిగుబడులు బాగా వస్తాయి. కలుపు నివారించడానికి ఏం చేయాలి, జనరల్గా మామూలు పద్ధతి అయితే కనుక మొదట కార్సీ చేసిన మొదటి వారము, అలానే నాలుగో వారము, ఏడవ వారము కూలీలను పెట్టి కలుపు తీయించాలి. ఇది మన రికమెండేషన్. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోని కూలీలు దొరికే అవకాశము లేదు. ఒకవేళ దొరికినా సరే ఖర్చు కూడా రైతు భరించే స్థాయిలో లేదు. కాబట్టి దీ కలుపు నివారణకి మంచి కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి. అట్రజిన్ అనే మందు ఒకటి అందుబాటులో ఉంది. ఇది రెండు కేజీలు ఎకరానికి రెండు వందల నీటిలో కలిపి మనం కార్సీ చేసిన రెండు మూడు రోజుల్లోపు పిచికారీ చేస్తే కనుక చాలా వరకు కలుపు నిర్మూలించవచ్చు. ఈ అట్రజినే కాకుండా మెట్రిబుజిన్, ఇది కూడా చెరుకులో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆరు వందల గ్రాములు మెట్రిబుజిన్ రెండు వందల లీటర్లో కలిపి పిచికారీ చేయవచ్చు. తర్వాత వీలైతే ఏదో నలభై ఐదు రోజులకు ఒకసారి అలాగా మనుషుల్ని పెట్టి కలుపు తీయించవచ్చు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే metribuzin and two four D, metribuzin నాలుగు వందల గ్రాములు, అలానే టూ ఫోర్ డి ఎనిమిది వందల గ్రాములు, ఈ రెండు కలిపేసి ఒక రెండు వందల లీటర్ల నీటిలోని మనం చక్కగా పిచికారీ చేస్తే కలుపు సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ తర్వాత చెరుకు పెరిగే కొద్దీ కూడా తీగజాతి మొక్కలు ఎక్కువైపోతాయి. తీగజాతి మొక్కలు అవి కూడా తీ లేకపోతే అవి చెరుకుని చుట్టేసి పైకి వెళ్ళనివ్వకుండా ఆపుతాయి అనమాట. అందుకని తీగజాతిని కూడా మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎనిమిది గ్రాములు ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేస్తే గనక ఈ తీగజాతి మొక్కలను కూడా సమర్థవంతంగా మనం కంట్రోల్ చేయగలుగుతాం. తర్వాత ఫస్టే మనం అనుకున్నాం కార్సీ చేసినప్పుడు చాలా ఖాళీలు వస్తూ ఉంటాయని, ఖాళీలతో మనం రటూను కార్సీ చేస్తే కనుక దిగుబడులు చాలా తగ్గుతాయని. ఎక్కడైతే మొక్కకి మొక్కకి మధ్యలో ఒక అర మీటరు ఖాళీ ఉంటుందో ఆ అర మీటర్ని ఖచ్చితంగా మనం ఆ మొక్కలతోని పూరిస్తే గనక మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అదే రకానికి చెందిన మొక్కలు దొరికితే అవే తీసుకొచ్చి వేయొచ్చు. ఎక్కడైనా దుబ్బు తీసి తీసుకొచ్చి వేయొచ్చు. ఈ దుబ్బు తీసుకొచ్చి వేసేటప్పుడు కూడా ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ ఒక చిన్న గొయ్యి తవ్వుకుని ఆ గోతిని ఒక రెండు రోజులు కొద్దిగా ఆరనిస్తే కనుక మనం దుబ్బు తీసుకొచ్చి ఇక్కడ వేస్తే బాగా చక్కగా అది నిలదొక్కుంటుంది. అదే కాకుండా ఒంటికన్ను నారు మొక్కలు దొరుకుతుంటాయి. రెండు రూపాయల మొక్క దొరుకుతూ ఉంటుంది. అవి కొని తీసుకొచ్చి రైతు వేసుకున్నా, లేదు రైతే కూడా ఒంటికన్ను ముచ్చెల్ని నాటుకొని మొక్కల్ని పెంచి ఖాళీ లేకుండా గనక వీటిని పూరించుకుంటే మొక్క తోట కంటే కూడా కార్సీలోని ఎక్కువ సాంద్రత మెయింటైన్ అయ్యి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశము ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.